జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో పదవ అధ్యాయం మృగశృంగుని వివాహం గురించి తెలుసుకుంటున్నాం. మాఘపురాణం పదవ అధ్యాయం. దిలీప్ మహారాజునకు వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగిరి. పువ్వు వికసించగానే వాసన వేయును. అది ఒకరు నేర్పవలసినటువంటి అవసరము లేదు. అది ప్రకృతి నైజం. ఆ విధముగానే మృగశృంగుడు బాల్యదశ నుండి హరినామస్మరణానందదాయక శక్తి కలిగిన వాడైను. అతనికి ఐదు సంవత్సరములు నిండిన తర్వాత గురుకులములో చదివిన వేసిరి. అచట సకల శాస్త్రమును అతి శ్రద్ధగా నేర్చుకునుచు అధ్యాపకుల మన్ననలను అందుచు పాండిత్యమును సంపాదించెను. విద్యలు పూర్తయిన తర్వాత తల్లిదండ్రుల ఆనతపై దేశాటన చేసి అనేక పుణ్య నదులలో స్నానము ఆచరించి మాఘమాస ఫలమును సంపాదించి ఉండును. కుమారుడు దేశాటనం పూర్తి చేసిన వచ్చిన తర్వాత అతన్ని తల్లిదండ్రులు కన్యను చూచి వివాహం చేయుటకు నిశ్చయించినారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహము చేసుకుందని తాను మనోనిశ్చయమును తల్లిదండ్రులతో తెలుపగా, కుమారుడికి ఇష్టప్రకారమే ఒక మంచి ముహూర్తమును మృగశృంగునకు సుశీలకు అతి వైభవంగా వివాహము చేసిరి. సుశీల స్నేహితురాండ్రు మిగిలి ఇద్దరు మృగశృంగుని చూచి, ఆర్య, మా స్నేహితురాలకు సుశీలను పెండ్లి చేసుకున్నట్లే మా ఇద్దరిని కూడా ఈ శుభలగ్నమున ప్రణయమాడుము అని పలికిరి. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవము, అది ఎట్లా జరుగును అని ప్రశ్నించగా, మా సుశీలను పెండ్లాడినట్లే మమ్ము కూడా పెండ్లాడమని ఆడపడుచులు పట్టుపట్టినారు. మరి పురుషులకు ఒక్క భార్యే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నించగా, ఇద్దరు ముగ్గురు అని ముగ్గురు యువతులను పురుషుడు వివాహం చేసుకున్నటకు శాస్త్రంలో అంగీకరించుచున్నవి కదా. దశరథునకు ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణునకు ఏనువండుగురు భార్యలు, పరమేశ్వరునకు గంగా గౌరి ఇద్దరు కదా. వారికి లేని అభ్యంతరము నీకు కలవా అని ఆ కన్యలు ప్రశ్నించుచుంటి ముట్టిరి. మృగశృంగుడు ఏమి జవాబు చెప్పలేకపోయెను. వివాహము వేడుకలను చూడ వచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా మృగశృంగ అభ్యంతరము తెలిపవలదు, ఆ ఇరువురి కన్యలు అభిష్టము నెరవేర్చుము, వారు దుఃఖించిన నీకు జయము కలదు, అయినను ఇటువంటి ఘటనలు మున్నము అనేక జరుగుతున్నవి అని పలికిరి. పెద్దలందరి అభిమతం ప్రకారము మృగశృంగుడు ఆ ఇరువురు కన్యలను కూడా వివాహము చేసుకున్నాడు. ఈ విధముగా మృగశృంగుని వృత్తాంతము దిలీపునకు వివరింపగా మహర్షి, వివాహములు ఎన్ని విధములు, వాటి వివరములను తెలియజేసి నన్ను సంతృప్తిని చేయండి అని ప్రార్థించగా వశిష్ఠుల వారు మరలా ఇట్లు చెప్పసాగిరి. రాజా, వివాహములు ఎన్ని విధములతో వాటి వివరములు చెప్పెదను, సావధానుడవై ఆలకింపుము. బ్రాహ్మణ కన్యను బాగుగా శృంగరించి వరుణ్ పిలిపించి చేయు వివాహమునకు బ్రహ్మముని పేరు. ఒకటి. రెండు, దైవము యజ్ఞము చేయు వానికి యజ్ఞము చేయుటకు వధువును ఇచ్చి చేయు పెండ్లికి దైవము అని పేరు. ఆర్షము. మూడు, పెళ్లి కుమారుని నుండి రెండు గోవులను పుచ్చుకొని అతనికి పెండ్లి కూతురుని ఇచ్చి పెండ్లి చేయు దానిని హర్షము అని అందరు. ప్రాజాపత్యము. ధర్మము కోసము దంపతులను కట్టుబడి ఉండునని దీవించి చేయు వివాహమునకు ప్రాజాపత్యముని పేరు. ఆరు, అసురము. డబ్బు పుచ్చుకుని కన్యను ఇచ్చి వివాహము చేయడానికి అసుర అని పేరు. ఆరు, గాంధర్వము. ఒకరినొకరు ప్రేమించుకుని వారంతట వారు చేసుకుని వివాహము గాంధర్వ వివాహముని పేరు. ఏడు, రాక్షసము. వరుడు కన్యను బలాత్కారము చేసి వివాహమును ఆడిన దానిని రాక్షస వివాహముని పేరు. పైశాచకము. ఎనిమిది, మోసగించి అనగా మాయమాటలతో నమ్మించి పెండ్లి చేసుకును దానిని పైశాచకమని పేరు. ఈ ఎనిమిది రకముల వివాహము సంబంధమైన పేర్లుగాన వాటి ధర్మములను తెలియపరచుదును ఆలకింపుడు. గృహస్థాశ్రమ లక్షణములు. మంచి నడవడికతో ఇహము పరము సాధించవలెనున్న ఈ గృహస్థాశ్రమం ఒక్కటే సరి అయిన మార్గము. భార్య భర్తయు అనుకూలంగా నడుచుకొనుతూ ఉన్నంతలో తృప్తి చెందుట, దైవభక్తితో నడుచుకునుట, అతిథి సత్కారములు ఆచరించుట మొదలగు సద్గుణములతో నడుచుకుని వాడే సరైన గృహస్థుడగును. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినములలో ఉపవాసములు ఉండి కార్తీక మాసముందున మాఘమాసముందున నదీ స్నానము చేసి కడు నిష్ఠతో శివకేశవులను స్మరించుట మొదలగు కార్యములను ఆచరించుట వారికి మంచి తేజస్సు కలుగును. ప్రాతకాలమున నిద్ర నుంచి లేచినప్పుడు భగవంతుణ్ణి స్మరించుకుని లేచి కాలకృత్యమును తీర్చుకుని స్నానము చేసి నిష్ఠతో భగవంతుణ్ణి పూజించవలెను. కార్తీక మాసముందు, మాఘమాసముందు, వైశాఖ మాసముందు తన శక్తి కొలది దాన ధర్మాలను చేసినచో గొప్ప ఫలము కలుగును. గాన ప్రతి మనుషుడు ఇహము సుఖములకే కాక పరమలోకమునకు గురించి కూడా ఆలోచించవలెను.
పతివ్రత లక్షణములు. పురుషుడు తనకు సద్గతి కలిగే నిమిత్తమే అనేక కన ఘనకార్యములను చేసినా కానీ మంచి ఫలము పొందలేకపోతున్నాడు. అటులనే ప్రతి స్త్రీ తన భర్తను దైవముగా భావించి మనసారా ఆరాధించవలెను. తన భర్త యొక్క మంచి గుణములలో స్వీకరించవలెను, కానీ అందాన్ని ఆకారాన్ని చూచి మోసపోకూడదు. అటులనే పురుషులను స్త్రీ యొక్క అందమును చూడక శీలము గుణములను లెక్కించి ప్రేమతో ఆదరించవలెను. ఆ విధముగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్య రాగముతో కాపురమును చేసి ఎడల ఆ సంసారము ఎంత బాగుండునో. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవించునో ఆ విధముగానే అత్తమామలు సేవలను అతిథి సేవలను కూడా తగు భక్తి శ్రద్ధలతో ఆచరింపవలెను. అట్టి స్త్రీ సద్గతి కలుగును. భార్య తన భర్త ఆలోచన యందు మంత్రి వలె సలహానివ్వవలెను. పని పాటల యందు సేవకురాలు వలె నడుచుకునవలెను. భోజనం వద్దనప్పుడు తల్లి తన కుమారునికి ఎంత ఆప్యాయముగా భోజనము పెట్టిలో ఆ విధముగా భర్తకు భోజనము వడ్డించవలెను. శయన మందిరమును వేశ్య వలె భర్తకు ఆనందం కలుగుజేయవలెను. రూపములో లక్ష్మిని బోలి అయి ఉండవలెను. ఓర్పు వహించుటలో భూదేవిని పోలి అయి ఉండవలెను. ఈ విధముగా ఏ స్త్రీ నడుచుకునో ఆమెయే ఉత్తమ స్త్రీ అనబడును. స్త్రీ బహిష్ట అయిన నాలుగు దినములు ఏ పనిని చేయరాదు, అతిగా మాట్లాడకూడదు, ఎవరిని ముట్టకొనరాదు. ఆ నాలుగు రోజులు విశ్రాంతి తీసుకునవలెను. నాలుగవ రోజున సూర్యోదయమును కాకుండా తలంటి నీళ్లు పోసుకొని శుభ్రమైన ఉడుపులు ధరించి భర్త పాదములకు నమస్కరించి సూర్యభగవానుకు నమస్కరించి తర్వాత తమ ఇష్టదేవతలను పూజించవలెను. ఎటువంటి సమయమైనను భర్త పూజించకుండా తాను భుజించకూడదు. ఇటువంటి లక్షణములు కలిగి ఉన్న ఆ ముగ్గురు కన్యలు మృగశృంగుడు పెండ్లాడి ఆనందంతో కాలం గడుపుచుండును. గృహస్థాశ్రమమును ఆదరించుచుండును.
మృగంకుడి జననం. ఉత్తమ లక్షణములు గల స్త్రీలను పెండ్లాడితిని గదా అని మృగశృంగుడు మిగులు ఆనందించెను. ఆ ముగ్గురు పడతులతోనూ సంసారం చేయుచుండెను. అటులు కొంతకాలం జరిగినది. సుశీల అను భార్య గర్భము ధరించినది. ఒక శుభలగ్నమున కుమారుని కనెను. తన కన్న తన కుమారుడు అన్ని విద్యల యందు గొప్ప ప్రావీణ్యుడు కావలెనని ఆశ కలవాడై జాతకర్మలు జరిపించి కుమారునికి మృగంకుడు అని నామకరణము చేసెను.
మృగంకుడు దినదిన ప్రవర్ధమానుడై తల్లిదండ్రుల ఎడ, బంధుజనుల ఎడ, పెద్దల ఎడ భయభక్తులు కలిగి పెరుగుచుండెను. ఐదేళ్లు నిండిన మృగశృంగుడు మృగంకుడును ఉపనయనము చేసి విద్యాభ్యాసము చేయుటకై గురుకులమునకు పంపినాడు. గురుకులంలో గురువు చెప్పిన సకల శాస్త్రములు నేర్చుకుని సకల లక్షణయుతుడై గురువు యొక్క మన్ననలు పొంది యుక్త వయస్సు వచ్చే వరకు చదివి సకల శాస్త్రముల యందు ప్రావీణ్యత సంపాదించెను. మృగంకుడు విద్యను పూర్తి చేసుకుని తల్లిదండ్రుల కడకు వచ్చెను. మరికొంతకాలమునకు మరుంధతి అను కన్యను వివాహము చేసి ఆనాటి నుండి మృగంకుడు గృహస్థాశ్రమమును స్వీకరించెను. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలు కూడా పుత్రులను జన్మించిని. వారికి కూడా అన్ని విద్యలు యందు నేర్పి పెద్దవారైన తర్వాత వివాహము చేసెను. తన కుటుంబం అంతయు మాఘమాసములో స్నాన ఫలము జప దాన ధర్మములో మరింత నిష్ఠతో జరపవలసినదిగా ప్రోత్సహించి ఉండును. తామార్జించుకున్న మాఘమాస ఫలము ప్రభావము చేత సంసారమునందు ఏ ఇబ్బంది లేకుండా ఉండుటేగాక మృగశృంగునకు మానవులు కూడా కలిగినందున మరింత ఆనందించి తన వంశవృక్షం శాఖాక శాఖములుగా ఉన్నది గదా అని సంతోషించి
తనకింకా ఏ ఆశలు లేనందున భగవత్ సన్నిధానంకు పోవాలనని సంకల్పించి తపస్సు చేసుకున్నటికై అడవికి వెళ్ళి తన తపోబలముతో శ్రీ మహావిష్ణువును ప్రసన్నుని చేసుకుని నారాయణ కృపపాత్రుడై వైకుంఠముకేగును. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలము వలన తనకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుటయేగాక శ్రీమన్నారాయణుని వెంట వైకుంఠానికి వెళ్ళెను. ఇక అతని జ్యేష్ఠ కుమారుడు మృగంకుడుని యొక్క వృత్తాంతమును చెప్పుదును ఆలకింపుమని వశిష్ఠుల వారు దిలీపు మహారాజునకు ఇట్లు వివరించినారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన వాటి నుండి జ్యేష్ఠపుత్రుడు మృగంకుడు సంసారం భారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతి లేకుండాను చూచుచుండును. ఆయనకు ఒక విచారం పీడించి ఉండును. అదెట్టదనగా తాను వివాహమాడి చాలా కాలం గడిచిన సంతానము కలగలేదు. అందుచేత అతడు లోలోనే కూలి కుమిలిపోయి చుండును. అతడు ఒకనాడు ఈ విధముగా తలిసిపోయి కాశీ మహాపుణ్యక్షేత్రము సాంబశివునకు ప్రత్యక్ష నిలయము. అటువంటి వారణాసిని చూచినంత మాత్రాన సకల పాపములు హరించుటయేగాక మనస్సునందు కోరికలు నెరవేరునని అనేక మంది కాశీ విశ్వనాథును దర్శనం చేసుకున్నని వారి అభిష్టములను పొందగలరని గాన నేను నా కుటుంబమును సమేతముగా వెళ్ళుదునని మనస్సులో నిశ్చయించుకుని ప్రయాణమై సన్నద్ధుడై బయలుదేరును. మార్గమధ్యమున అనేక క్రూరమృగములను బారి నుండి క్రిమి కీటకములు ప్రమాదముల నుండి అతి కష్టం మీద తప్పించుకుని కుటుంబ సహితముగా కాశీక్షేత్రముకు వెళ్ళును. కాశీ పట్టణమునకు ఆనుకుని పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతముగా ప్రవహించుచున్నది. మృగంకుడు పరివార సహితముగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘాటున కాలకృత్యములను స్నాన విధులను నెరవేర్చుకుని విశ్వనాథుని మందిరమునకు బయలుదేరి వెళ్ళెను. ఆలయంలోనికి రాగానే మృగంకుడునకు ఎక్కడలేని ఆనందము కలిగినది. తన జన్మ తరించిన తాను కైలాసముందున్నట్లు తలిచి విశ్వేశ్వరునికి భక్తిశ్రద్ధలతో ప్రార్థించెను. ఈ విధముగా కుటుంబ సమేతముగా మృగంకుడు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగమును ప్రతిష్ఠించి దానికి మృగంకుండేశ్వర మహాలింగముని నామకరణము చేసిన దానికి ఎదురుగా తన భార్య పేరు మరో లింగమును ప్రతిష్ఠించి ఆ విధముగా ఒక సంవత్సరమునకు విశ్వేశ్వరుని సన్నిధానం యందు గడిపి ఉంచును. ఒక దినమున మృగంకుడిని మువ్వర తల్లుల పవిత్ర గంగానదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజించుండగానే వెంటనే తెలివి తెప్పి ప్రాణములను విడిచిరి. మృగంకుడు చాలా కాలం దుఃఖించెను. విధిని ఎవ్వరూ తప్పించుకోలేరు కదా. అయినా ఈశ్వరుని ధ్యానించి ప్రాణములను విడిచిరి. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృగంకుడు యథావిధిగా దహన సంస్కారములు గావించి మాతృరుణము తీర్చుకున్నాడు. మృగంకుడునకు ఎంతకాలమునకు సంతానము కలగనందున కాశీక్షేత్రమునకు వచ్చినాడు కదా. సంతానం కొరకు భార్యా సమేతుడై విశ్వనాథుని గూర్చి తపస్సు చేసినాడు. అనేక దాన ధర్మములను చేసినాడు. అతని తపస్సుకు మెచ్చిన పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమైరి. మృగంకుడు అతని భార్య మరుంధతికి అమితానందము కలిగి పరమేశ్వరుని అనేక విధములుగా స్తుతించగా పరమేశ్వరుడు ఇట్లా పలికెను: మహాముని, మీ భక్తికి ఎంతయో సంతసించు. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించినది. మీ నిష్కలం నిష్కలంగా భక్తికి మెచ్చి మీ కోరికలు తీర్చిగా వచ్చినాము. గాన మీ అభిష్టము నెరవేర్పండి అని చెప్పగా అంత మృగంకుడు నమస్కరించి, మహాదేవ, తల్లి అన్నపూర్ణ, ఇది మా నమస్కృతులు. లోకరక్షక, మీ దయవలన నాకు సలక్షణవతి సౌందర్య సుకుమారవతియగు పత్ని లభించినది. అందువలన నేను మిమ్ము ధ్యానించి ఆమెతో సంసార సుఖమును అనుభవించుచున్నాను. కానీ ఎంతకాలమైనను మాకు సంతానము కలగనందున కృంగి కృషించి ఉన్నాము. సంతానం లేని వారికి ఉత్తమ గతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానం ప్రసాదించి వేడుకొనుచున్నాను అని పార్వతీదేవి పరమేశ్వరులకు ప్రార్థించారు. మృగంకుడు యొక్క దీనాలాపలను త్రినేత్రుడు ఆలకించి త్రినేత్రుడు ఇట్లా పలికెను: మునోత్తమ, నీ మనోభీష్టము నెరవేరగలదు. కానీ ఒక్క నియమం ఉన్నది. బ్రతికి ఉన్నంత వరకు వైధవ్యముతో ఉండి పుత్రిక కావాలనా లేక అల్పాయుష్యుడగు పుత్రుడు కావాలనా అని ప్రశ్నించిరి. మృగంకుడుకు ఆశ్చర్యం కలిగెను. పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసి వచ్చును. కొంత తడివిగా, ఏ శశిధర, నన్ను పరీక్షింపినంచితివా? నాకు జ్ఞానోదయమైనది. మొదలు నేటి వరకు మీ ధ్యానమునే నడు కలుపుచున్నాను, సేవించుచున్నాను. నాకు ఏమి చెప్పవలెనో తోచకున్నది. అయినను కలకాలము వైధవ్యముతో కృంగి కృషించే పుత్రిక కన్నా అల్పాయుష్యుడగు పుత్రరత్నమునే ప్రసాదింపుండు అని అనును. అటులనే అగుగాక అని త్రిశూలధారి వరమిచ్చి పార్వతీ సమేతముగా అంతర్ధానమయ్యను. పరమేశ్వరానుగ్రహమునకు ఒక శుభముహూర్తమున కాలమున పుత్రుని గనును. మృగంకునకు పుత్రుల సంతానము కలిగినందున అనేక మంది ఋషిోత్తములు బాలును చూచుండిరి. వ్యాస మహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ చేసి మార్కండేయుణ్ణి నామకరణముగా చేసి వెళ్ళిపోయెను. ఓ దిలీప్ మహారాజా, పరమపూజ్యుడను భాగవతోత్తముడను అగు మృకంకును పరమేశ్వరుణ్ణి మెప్పించి వారి దయకు పాత్రుడయ్యి సుపుత్రుడి బడిసెను.
దిలీప్ మహారాజుకు వశిష్ఠుల వారు చెప్పినటువంటి మాఘపురాణం పదవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.